వేసేపాటికి చాలాసేపు పట్టింది ఫ్రెండ్స్. చూడటానికి చిన్నదే అనుకోవచ్చు, ఎంత చక్కగా వచ్చిందో రథం. పూల రథం అంటే నాకు ఇష్టం. అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. చక్క మధ్యలో ఫ్లవర్స్ వచ్చి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తే అలాగే సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలా వేసాను. అంటే ఇక్కడ కింద చిన్న వాకిలే మాది, ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్లోనే వేసుకోవాలి, లేదంటే మూడు వేసేదాన్ని, అందుకనే రెండే వేసాను. రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, నాలుగు వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో. చంద్రుడు, నక్షత్రం, స్టార్. మీకు ఇక్కడితో ఆపేసాను, గీత ఎప్పుడు గీస్తారు. మా ఇంటికాడ అయితే చాలా బాగా చేసుకునేదాన్ని ఫ్రెండ్స్. గుడికి వెళ్ళి ఇవాళ కూడా గుడికి వెళ్తాను, మంగళవారం కదా, ఉపవాసం ఉంటాను, సాయంత్రమే తింటాను ఫ్రెండ్స్. నేను ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అసలు కుదురుద్దో లేదో అనుకున్నా వేయడానికి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
దీన్ని పూల రథం అంటారు ఫ్రెండ్స్. పువ్వులు వేసి ఆకులు ఇవన్నీ చక్రాల కింద, మరి రథానికి చక్రం కావాలి కదా, ఇలా వేసాను. మీరు ఎలా వేసారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఎలా వేస్తారో రథాన్ని. నేను పూల రథం వేశాను, మీరు రథం ఎలా వేస్తారో చెప్పండి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరికీ బై ఫ్రెండ్స్.